నిజామాబాద్ జిల్లా పొతంగల్ మండల కేంద్రంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో కిరాణా షాపులతో పాటు ఇతర చోట్ల పీడీఎఫ్ బియ్యం మాఫియా జోరుగా కొనసాగిస్తున్నారని విమర్శలు లేకపోలేదు. రీసైక్లింగ్ విధానంపై ప్రతి గ్రామంలో సంచరించి బియ్యం తీసుకుంటూ ఆ బియ్యాన్ని కిరాణా షాప్తో పాటు అక్కడి నుంచి రైస్ మిల్లు పలు చోట్ల పంపిస్తూ పీడీఎఫ్ బియ్యం మాఫియా జోరుగా చేస్తున్నారని విమర్శలున్నాయి. ఒక్క పోతంగల్ గ్రామంలోని కిరాణా షాపులలో పీడీఎఫ్ బియ్యం పగలు రాత్రి అని తేడా లేకుండా కొనుగోలు చేస్తూ వాటిని రైస్ మిల్లుకు తరలిస్తూ అక్రమ పీడీఎఫ్ బియ్యం మాఫియా చేస్తున్నారని విమర్శలున్నాయి. ఏళ్ల నుంచి కిరాణా షాపుల వేదికగా పీడీఎఫ్ బియ్యం మాఫియా జరుగుతున్నా పట్టించుకునే నాదులు కరువయ్యారని విమర్శలున్నాయి. తమ వెనుక లీడర్లు ఉన్నారని, అదేవిధంగా షబీర్ అలీ మాజీ మంత్రి యొక్క కుటుంబ సభ్యులు తమకు తెలుసని జోరుగా పీడీఎఫ్ బియ్యం మాఫియా చేస్తున్నారని విమర్శలున్నాయి.